నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కాపు కాక కేక పెడుతుంది. అంటే కాపు కులస్తుల ఓట్ల కోసం అన్ని పార్టీలు తాపత్రయపడతాయి. ఆంధ్రప్రదేశ్లో కులగజ్జితో పాటు మూడు పార్టీలు, మూడే కులాలు మొత్తం రాజకీయాలను శాసిస్తున్నాయి. కాపు, కమ్మ, రెడ్డి. ముఖ్యంగా కొన్ని రోజులు రెడ్డి ప్రభుత్వం, కొన్ని రోజులు కమ్మ ప్రభుత్వం నడుస్తుంటే కాపులు మధ్యన చాలాసార్లు ఆటలో అరటి పండ్లుగా మిగిలిపోతున్నారు. ఒకనాడు ప్రజారాజ్యం పెట్టిన, వాళ్ళ జనసేన పెట్టిన మనకు పవన్ కళ్యాణ్ చూసిన, ఆనాడు చిరంజీవిని చూసిన, ఆనాడు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెడితే 16% ఓట్లు, 18 సీట్లు. 18లో ఆంధ్రప్రదేశ్లోనే 16 సీట్లు వచ్చినాయి. తెలంగాణ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణ ప్రాంతంలో 2 సీట్లు వచ్చినాయి ప్రజారాజ్యానికి. అట్లా చూసుకుంటే జనసేన 2014లో పోటీ చేయలేదు. 2018లో పోటీ చేసినప్పుడు 2 చోట్ల పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. ఒకటే ఒక సీటు గెలిచారు. వాళ్ళు కూడా ఆ గెలిచిన ఎమ్మెల్యే కూడా వైసీపీకి అమ్ముడుపోయారు. అయిపోయింది, ఖేల్ ఖతం, దుకాణం బంద్. కానీ ఇటీవల కాపు రాజకీయాల్లో పెను మార్పులు వచ్చే క్రమంలో గతంలో కూడా హరిరామ జోగయ్య గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ కాపులకు వకాల్తా పుచ్చుకొని మాట్లాడడం, అంతకుముందు కాపులందరికీ ఐకాన్గా మరి హత్య చేయబడ్డ వంగవీటి రంగా గురించి తలవకుండా కాపు రాజకీయాలు లేవు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంతకంటే లేవు. కనుక కాపు కమ్మ మధ్యన చాలా రోజులు ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగింది, ప్రత్యక్ష యుద్ధం కొనసాగింది, ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. ఈ దశలో పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత కాపుల ఓట్లను చీల్చడానికి ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మొదట్లో 2014లో ఇటు పక్క అందరినీ కలుపుకొని, అంటే మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి ఎన్నికలకు వెళ్ళారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పోటీ చేయలేదు. బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసిన 2014లో ఉమ్మడి రాష్ట్రంలో వేరువేరు రాష్ట్రాలకు జరిగిన ఎన్నికల్లో 2014లో 101 సీట్లతోని టీడీపీ, 5 సీట్లు బీజేపీకి వచ్చినాయి ఎమ్మెల్యేలు. ఆ రకంగా మరి రాష్ట్ర రాజకీయాల్లో ఈ ఇరు పార్టీలు మంత్రివర్గంలో చేరినాయి. అట్లాగే కేంద్ర రాజకీయాల్లో కూడా జాతీయ స్థాయిలో మరి తెలుగుదేశం నుంచి ఎన్నికైన ఎంపీలకు మంత్రివర్గంలో స్థానం దొరికింది. కానీ 2019లో అప్పుడేమో కలిసి ఉంటే కలదు సుఖం అంటే ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసినాయి. మరి 2018కి వచ్చేకల్లా ఎవరికి వారు విడిపోయి చేశారు. బీజేపీ వేరుగా, ఇటు మనకు టీడీపీ వేరుగా, జనసేన వేరుగా నష్టపోయారు. 151 సీట్లతో అప్రతిహతంగా మరి వైసీపీ గెలిచింది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే మరి ఆనాడు కాపు రాజకీయాలను శాసించిన చిరంజీవి కానీ, మన ముద్రగడ పద్మనాభం కానీ, తర్వాత అంతకుముందు హరిరామ జోగయ్య గారు కానీ వాళ్ళు వృద్ధులు అవడం వల్ల కొంత వెనుకబడిపోయినా కూడా తెలుగుదేశం హయాంలో ముద్రగడ పద్మనాభం మరి కాపులను బీసీలో చేర్చనందుకు గాను, టీడీపీ ఇచ్చిన హామీని నెరవేర్చనందుకు గాను మరి తునిలో పెద్ద ఎత్తున రైల్వే దాని మీద ఉద్యమం చేయడం, దాంతో ఆ రైలు దగ్ధం కేసులో దాదాపు 324 మంది మీద కేసులు పెట్టడం, వాళ్ళందరూ జైల్లో పెట్టడం, ముద్రగడ గారిని కూడా రాజమండ్రి జైల్లో పెట్టడం చూశాం. అది చాలా పెద్ద ఎత్తున ఉద్యమం తర్వాత మరి 2014 తర్వాత 18లో, మరి 18 తర్వాత 19లో వైసీపీ అధికారంలోకి వచ్చినాక ఆ కేసులు ఎత్తివేయడం కొంతవరకు దాన్ని వీక్ అయినాయి. ఇప్పటికీ కేసులు నడుస్తున్నాయి, వాళ్ళ మీద పెట్టబడి కేసులు నడుస్తూనే ఉన్నాయి. కనుక ముద్రగడ పద్మనాభం మళ్ళీ వాళ్ళ రాజకీయాలకు వెలుగులోకి వచ్చారు జనవరి 1న. గతంలో మరి 2-3 సంవత్సరాల నుంచి ఆయన న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోకుండా వైసీపీకి దగ్గరగా ఉన్నారు అనిపిస్తున్నది. ఈసారి న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా దాన్ని సాకుగా చూపించి తన అభిమానులతో కిర్లంపూడిలో తన సొంత ఇంటి దగ్గరికి చాలామంది అభిమానులు రావడం, వాళ్ళతోని మాట్లాడడం, శుభాకాంక్షలు అందుకోవడం చేసిండ్రు. ఆయన కొడుకును రాజకీయాలు దింపుతారు అంటున్నారు. ఆయన కొడుకును కూడా మొట్టమొదటిసారిగా పరిచయం చేశారు పెద్ద ఎత్తున. తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి పరిచయం అయినా కూడా కొత్తగా మళ్ళీ రాజకీయాలు దింపుతారని ఏదైతే ఒక అంచనా ఉందో దాన్ని నిజం చేస్తూ వాళ్ళ ముందు తీసుకొచ్చారు. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్కు సరైన ధీటుగా, కాపు రాజకీయాలను, కాపు నాయకులను చీల్చి కాపు ఓట్లను చీల్చడానికి వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పన్నిన పన్నాగం అని కూడా కొందరు అంటున్నారు. ఏదేమైనా సరే ముద్రగడ పద్మనాభంకు మంచి పేరున్నది. కానీ చాలాసార్లు తొందరపడతారని, లేకపోతే ఎంత స్థితప్రజ్ఞత ఉన్నా కొన్నిసార్లు మరి తన కాపు నాయకులకు న్యాయం చేయలేదని ఇట్లాంటి అన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ మాటల్ని పవన్ కళ్యాణ్ గారే 2-3 సార్లు ఆయన పేరు ప్రస్తావించకుండా అన్నారు. అప్పటి నుంచి లేఖల యుద్ధం జరుగుతుంది పవన్ కళ్యాణ్కి. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనేక లేఖలు రాయడం, కాపు నాయకులు మరి పవన్ కళ్యాణ్ను చాలా తీవ్రమైన పదజాలతో పవన్ కళ్యాణ్ అభిమానులు, పవన్ కళ్యాణ్ దిక్కున్న కాపు నాయకులు పెద్ద ఎత్తున విమర్శించడం, ఇవన్నీ చూసాం మనం. తర్వాత ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అనడం, కాపు నాయకులు చీలిక తేవడానికి ఇటు టీడీపీ కాపు నాయకులను సొంతం చేసుకోవడానికి ఇటుపక్క పవన్ కళ్యాణ్తో రాజకీయం చేస్తుంటే, అటుపక్క ముద్రగడ పద్మనాభంతో లేకుంటే హరిరామ జోగయ్య గారు ఇటు పవన్ కళ్యాణ్ దిక్కు ఉన్నట్టు అనిపిస్తుంది. మొత్తం మీద ఈ కాపు నాయకులు ముఖ్యంగా కాపు ఓట్లను చీల్చడానికి వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది అనిపిస్తుంది. అందులో భాగంగానే మరి కాపు నాయకుడైన పాత నాయకుడైన ముద్రగడ పద్మనాభాన్ని మళ్ళీ న్యూ ఇయర్ సందర్భంగా బయటకు తీసుకురావడం, దాంతో మరి పవన్ కళ్యాణ్ చెక్ పెట్టడానికి వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ పన్నాగం పన్నారా అని కూడా ఒక అనుమానం వస్తుంది. ఏదేమైనా సరే కాపు నాయకులు ఎటో వైపు ఒకవైపు జన సైనికులుగా నిలబడి పాలెగాళ్ళుగా పనిచేస్తున్నారు అనే ఆరోపణను ఇటు పక్కన మన వైసీపీ గత 5 ఏళ్ళ నుంచి చేస్తుంది, 10 ఏళ్ళ నుంచి చేస్తున్నది ఒక రకంగా చెప్పాలంటే. మరి దీనికి రుజువుగా ముఖ్యమంత్రి తాను కావాలనుకున్నవాడు త్యాగాలకు సిద్ధమని, బీజేపీ మనకు రోడ్ మ్యాప్ ఇస్తుందని, ఇవ్వడం లేదని ఆరోపిస్తూ మళ్ళీ టీడీపీతో జతకలవడం, చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయిన సందర్భంలో పూర్తిగా సంఘీభావం ప్రకటించి పొత్తుల ప్రకటన తానకు తానే చేయడం, అంతకుముందు మరి విశాఖలో పవన్ కళ్యాణ్ను పోలీసులు ఇబ్బంది పెట్టినప్పుడు వారిని కలవడానికి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ హోటల్లో కలవడం, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు మరి పెద్ద ఎత్తున ఉద్యమంలో దిగి ఆయనకు సంఘీభావం ప్రకటించి పవన్ కళ్యాణ్ బేషరతుగా తన మద్దతునివ్వడం, పొత్తుల ప్రకటన చేయడం చూశాం. ఆ తర్వాత విడుదలైన తర్వాత హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇంటికి పోయి సంఘీభావం తెలపడం, ఇటీవల రాజకీయ పొత్తులో భాగంగా హైదరాబాద్లో మరి పవన్ కళ్యాణ్ ఇంటికే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడం, ఇవన్నీ చూశాం మనం. అంటే మొత్తం మీద కాపు రాజకీయాల కాకరేగింది. కాపు రాజకీయాల నాయకులను చీల్చడం, కాపు ఓట్లను చీల్చడం ధ్యేయంగా ఇటుపక్క తెలుగుదేశం తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంది. అటుపక్క వైసీపీ ముద్రగడ పద్మనాభం రూపంలో ముందుకు తీసుకొచ్చి మరి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరి మధ్యన మరి కాపుల రాజకీయం ఓట్లు ఎటువైపు, కాపులు ఎవరి వైపు మొగ్గుతారు? పవన్ కళ్యాణ్ వైపు మొగ్గుతారా, అటు ముద్రగడ పద్మనాభం వైపు మొగ్గుతారా? అట్లాగే కాపులకు ద్రోహం చేసిన పార్టీగా అంతకుముందు వంగవీటి రంగాను చంపింది చంద్రబాబు నాయుడు, చంపించిందే చంద్రబాబు నాయుడు అనే ఒక మాట కాపులు ఎప్పటికంటుంటారు. ఇటు పక్కనే మరి ముద్రగడ పద్మనాభానికి కూడా ద్రోహం చేసిన పార్టీగా మరి తెలుగుదేశాన్ని పేర్కొంటున్నారు. కనుక ముద్రగడ పద్మనాభం తన రాజకీయ చాతుర్యంతో మరి ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చి పవన్ కళ్యాణ్ను తీవ్రంగా విమర్శిస్తూ మరి కాపు ఓట్లను చీలుస్తారా, లేదు పవన్ కళ్యాణ్ దిక్కు మేము ఉంటామని చెప్పి కాపు నాయకులు అందరూ ఇటు పక్కకు వచ్చి రాజ్యాధికారం కోసం కాదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి మేము ముందడుకున్నామని పవన్ కళ్యాణ్ మాట నిజం చేస్తూ పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తారా అని తేలాల్సి ఉన్నది. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు కాక ముదిరింది, పెద్ద ఎత్తున రేగింది. దాంతోపాటు రేపటి రాజకీయాల్లో ఈ ముద్రగడ పద్మనాభం వర్సెస్ మనకు పవన్ కళ్యాణ్ మధ్యన ఈ కాపు ఓటర్లు ఎటు చీలిపోతారు, ఏ రకంగా ఈ రాజకీయాలు ముందుకు పోతాయి, తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇటుపక్క తెలుగుదేశం అటుపక్క వైఎస్ఆర్సీపీ కాపు నాయకులను బలి చేస్తున్నారా, కాపు ఓట్లను చీల్చుకుంటున్నారా అంటే అవునని చెప్పొచ్చు. ఏదేమైనా సరే రేపటి ఎన్నికల్లో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు వస్తున్న సందర్భంలో కాపు ఓటర్లు చాలా కీలకంగా మారుతారు, నాయకులు కూడా కీలకంగా మారుతారు. ఈ నాయకుల మధ్యన పోటీలో మరి ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగల దూడకాళ్ళు విడిగినట్టు కాపు నాయకులు నష్టపోతారా, లేదు ఒక పవర్ పాలిటిక్స్లో కాపు నాయకులు రేపు అధికారంలో ఎవరు రావాలనే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతారా అని వేచి చూడాలి. నమస్కారం.